Welcome back to my channel. ఈరోజు ఏం జరగబోతుందో తెలుసుకుందామా? ఇంకా ఎపిసోడ్లోకి వెళ్ళిపోతే చారు అలాగే చలపతి ఇద్దరు కూడా గుర్కాలో ఇంకా కిషోర్ ఉన్న దగ్గరికి వస్తారు. కిషోర్ని రోడ్డు మీద చూసి, నాన్న అదిగో ఆద్య వాళ్ళ నాన్న అక్కడే ఉన్నాడు, ఆ ఆద్య వచ్చేసరికల్లా మనం కిషోర్ని తీసుకుని ఇక్కడి నుంచి వెళ్ళిపోదాం పద నాన్న అని అనగానే, అమ్మ చారు నిజంగా నీ ప్లాను సూపర్ అమ్మా, ఈ గుర్కాలు ఎందుకు నాతో వేయించావా అనుకున్నాను, ఆ కిషోర్ మనల్ని గుర్తుపట్టకుండా ఉండడం కోసమా? అవును నాన్న, ఇవన్నీ మనం తీరిగ్గా కూర్చుని మాట్లాడుకుందాం, ముందు ఆ ఆద్య వచ్చేలోపు ఆ కిషోర్ని అక్కడి నుంచి తీసుకుని వెళ్ళిపోవాలి పద నాన్న అని చెప్పేసి ఇక కిషోర్ ఎప్పుడు వస్తున్నానని ఇక రోడ్డు మీద నుంచుని చూస్తూ ఉంటాడు. ఇంతలోకి చారు అలాగే చలపతి గుర్కా వేసుకుని కిషోర్ దగ్గరికి వస్తారు. మీరు మీ అమ్మాయి ఆద్య కోసమేగా చూస్తున్నారు, ఆద్య మమ్మల్ని పంపించింది, మాతో పాటు రండి అని ఇద్దరు కూడా కిషోర్ని అడుగుతారు. ఇక కిషోర్కేమో, ఏంటి మా ఆద్య మిమ్మల్ని పంపించిందా? మా ఆద్య అలా చేయదే, తనే ఇక్కడికి వస్తానని నాతో ఫోన్లో చెప్పిందే, మరి మిమ్మల్ని ఎందుకు పంపించింది అని కిషోర్ డౌట్ఫుల్గా అడుగుతాడు. ఇంకా చారు, అది కాదు అంకుల్, తను రావటానికి ఆలస్యం అవుతుందంట, అందుకే ఆద్య మమ్మల్ని ఇక్కడికి పంపించి మిమ్మల్ని తీసుకురమ్మంది, రండి అని అడుగుతుంది. ఇక కిషోరు, చూడండి మా ఆద్యకి ఇలాంటి ముస్లిమ్స్ ఫ్రెండు అస్సలు లేరు, అయినా మా ఆద్య ఎప్పుడు తన పని ఇతరులకి అప్పగించదు, అలాంటిది ముఖ్యంగా వాళ్ళ నాన్న విషయంలో ఇలాంటి నిర్ణయం ఎప్పుడు తీసుకోదు, ఎందుకంటే నేను ఎప్పటి నుంచో కనిపించట్లేదు, అలాంటప్పుడు ఆద్య నా కోసం తిరిగి ఇక్కడికి తప్పకుండా వస్తుంది, మిమ్మల్ని చూస్తుంటే మీ వాళ్ళని చూస్తుంటే మీరు అబద్ధం చెప్పినట్టు అనిపిస్తుంది నాకు, మర్యాదగా ఇక్కడి నుంచి వెళ్ళండి, నేను రాను అని కిషోర్ అంటాడు. వెంటనే చారు, నువ్వు ఇలా చెప్తే మాట వినవు కానీ నిన్ను బలవంతంగానే కారెక్కించాలి, త్వరగా పట్టుకో అని చెప్పి చలపతిని అంటుంది. చలపతి అలాగే చారు ఇద్దరు కూడా కిషోర్ని బలవంతంగా పట్టుకొని ఇక కారెక్కించిపోతూ ఉంటే కిషోర్ ఏమో వాళ్ళని ఎదిరించుకుంటూ, ఎవరు మీరు, అసలు ఎందుకు నన్ను తీసుకెళ్తున్నారు, ఖచ్చితంగా మిమ్మల్ని చూస్తుంటే నాకెందుకనో ఆ చారు వాళ్ళ నాన్న చలపతిలాగే అనిపిస్తున్నారు, వాళ్ళే కదా ముసుగులేసుకొని వచ్చి ఇక్కడ నాటకాలు ఆడుతున్నారు కదా మీరు అని కిషోర్ అంటూ ఉంటే చారు, అమ్మ బాబోయ్ వీడు మమ్మల్ని గుర్తుపట్టేశాడా ఏంటి, వీడిని ఇక్కడి నుంచి ఆది వచ్చేలోపు ఎలా అయినా తీసుకువెళ్ళిపోవాలి అని చెప్పి ఇద్దరు కూడా ఇంకా కార్ ఎక్కించబోవడానికి చాలా ప్రయత్నిస్తూ ఉంటారు. అప్పుడే ఆటోలో ఆద్య అక్కడికి వస్తుంది. ఇక కిషోర్ని బలవంతంగా ఎక్కిస్తున్న చారుని చలపతిని చూస్తుంది. వీళ్ళిద్దరూ కావాలనే నాన్నని నాకు దూరంగా తీసుకువెళ్ళాలని చూస్తున్నారు. చెప్తా చారు, నువ్వు ఇప్పటికే మా నాన్న విషయంలో చాలా తప్పు చేసావు, ఇప్పుడు మళ్ళీ ఇంకొక తప్పు చేయాలని చూస్తున్నావు, ఈసారి నీకు ఎలా బుద్ధి చెప్తానో చూడు అని చెప్పి ఆద్య అక్కడ ఉన్న ఊర్లో వాళ్ళందరినీ కూడా దొంగలు దొంగలు, కిడ్నాపర్సు, త్వరగా రండి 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 అని అందరినీ పిలుస్తుంది. ఇక అందరూ ఏంటమ్మా కిడ్నాపర్సు దొంగలు అంటున్నావు, ఎక్కడా? అదిగోండి ముసుగు వేసుకొని ఆ మనిషిని ఎలా బలవంతంగా కారు ఎక్కిస్తున్నారో. ఇలాంటి వాళ్ళని వదిలేస్తే రేపు మీ పిల్లల్ని, మీ ఆయన్ని, ఇంకా మీ వాళ్ళందరినీ కూడా ఇలాగే తీసుకుని వెళ్ళి వాళ్ళ కిడ్నీల్ని అమ్మేసి డబ్బులు సంపాదిస్తారు. అవును, ఇప్పుడు ఈ ముఠ ఈ ప్రపంచంలో ఎక్కువైపోయింది. వాళ్ళే వాళ్ళు. అవునవును, న్యూస్లో కూడా వస్తుంది, దొంగతనంగా కిడ్నీలు తీసుకెళ్ళి అమ్ముకునే వాళ్ళు ఈ మధ్య ఎక్కువైపోయారు. వీళ్ళు మన ఊర్లో కూడా వచ్చేసినట్టున్నారు. అలాంటి వాళ్ళకి మనం గట్టిగా బుద్ధి చెప్పాలి, పదండి పదండి అని చెప్పి అందరూ కర్రలు చీపుర్లు తీసుకొని ఇక అక్కడికి వస్తారు. చారు అలాగే చలపతి ఇంకా వీళ్ళందరినీ చూసుకోకుండా కిషోర్ని బలవంతంగా కారు ఎక్కిస్తూ ఉంటే అక్కడికి వచ్చిన వాళ్ళందరూ కూడా వాళ్ళని రౌండప్ చేస్తారు. ఇక చలపతి అలాగే చారు ఇద్దరు కూడా షాక్ అవుతారు. చారు అయితే ఏంటి అందరూ ఇలా రౌండ్గా నుంచున్నారే, అడ్డులేవండి. ఏంటి అడ్డులేచేది? ఈరోజు మీ అంత చూడకుండా మిమ్మల్ని ఎలా పంపిస్తామనుకుంటున్నారు? కిడ్నీని దొంగతనం చేయడానికి మా ఊరు వస్తారా? మీ పని చెప్తా ఉండండి అని అందరూ కూడా చీపురు కర్రలతో చలపతిని చారుని చిత్త కొడతారు. ఇక కిషోరేమో దూరంగా నుంచుని వాళ్ళని చూస్తూ ఉంటాడు. ఇక చారు అలాగే చలపతి, అమ్మా చారు ఏంటమ్మా కుమ్మేస్తున్నారు అందరూ కలిసి? నాన్న వీళ్ళందరూ మనల్ని కిడ్నీ దొంగలు అనుకుంటున్నారు. మనం ఇక్కడే ఉంటే ఖచ్చితంగా వీళ్ళు మన ప్రాణాలైనా తీస్తారు, పోలీసులకైనా అప్పగిస్తారు. ఇక్కడ నుంచి పారిపోదాం పదనాన్న అని చెప్పి ఇద్దరు కూడా మెల్లగా వాళ్ళ గుంపులోంచి బయటికి వచ్చి కారెక్కి వెళ్ళిపోతారు. ఇక ఆద్య కిషోర్ దగ్గరికి పరిగెత్తుకుంటూ వచ్చి డాడీ అంటూ హగ్ చేసుకుంటుంది. ఇక కిషోర్, అమ్మ ఆద్య వచ్చేసావా? నా తల్లి నీకోసమే ఎదురు చూస్తున్నాను. వాళ్ళు నాన్న వాళ్ళు అలాగే చారు వాళ్ళ నాన్న చలపతి మిమ్మల్ని కిడ్నాప్ చేయాలనుకుని వాళ్ళు ఇక్కడికి వచ్చారు. అవును నాన్న అని అంటూ ఉంటే, అమ్మ ఆద్య వాళ్ళు అస్సలు మంచివారు కాదు. వాళ్ళ నిజ స్వరూపం నేను ఎక్కడ బయట పెడతానని వాళ్ళే నన్ను రోజులు నీకు దూరంగా ఉంచింది. అవునమ్మా ఆద్య అని వెనకాలనే ఇక ఆద్య, నాన్న నువ్వు మళ్ళీ తిరిగి నాకు దొరుకుతావని అస్సలు అనుకోలేదు. నాకు చాలా సంతోషంగా ఉంది. ఇప్పుడే ఇదంతా మనం పెదనాన్నతో చెప్పాలి, పదండి నాన్న అని ఆటోలో ఇక కిషోర్ని ఎక్కించుకొని ఆద్య బయలుదేరుతుంది. ఇంతలోకి రామలక్ష్మి శౌర్య రూమ్ అంతా కూడా చూస్తూ చాలా సంతోషంగా, సార్ రూమ్, సార్ ఈ రూమ్లోనే కలిసి ఉండబోతున్నా, అదంతా తలుచుకుంటూనే చాలా సంతోషంగా ఉంది. నేను అస్సలు ఊహించలేదు సార్ని నాన్న నన్ను ఇద్దరిని కలుపుతారు అని. నిజంగా చాలా ఆనందంగా ఉంది అని రామలక్ష్మి రూమ్ అంతా చూస్తూ ఇక అక్కడే బయట పడేసిన వీణని చూస్తుంది. ఇదేంటి ఈ గిటారు ఇక్కడ ఉంది? అయినా ఈ గిటార్ని చూస్తుంటే చాలా నీట్గా ఉంది, దీన్ని ఎందుకు బయట పడేశారు అని చెప్పేసి ఇంకా గిటార్ తీసుకొని లోపలికి వస్తుంటే అప్పుడే శౌర్య రామలక్ష్మి చేతిలో ఉన్న గిటార్ని చూస్తాడు. ఇక చాలా కోపంగా, రామలక్ష్మి ఏం చేస్తున్నావు నువ్వు?
సార్ ఈ గిటారు చాలా బాగుంది, కానీ ఇదేదో పనికిరాని వస్తువులాగా డస్ట్బిన్ దగ్గర పెట్టారు, ఏమైంది సార్? ఈ గిటార్ చాలా బాగుంది కదా, పని కూడా చేస్తుంది కదా అని అంటూ ఉంటే ఇక శౌర్య, రామలక్ష్మి ఇదంతా నీకు అనవసరం, అయినా ఈ ఐటెంని ఎందుకు లోపలికి తీసుకొచ్చావు, దీన్ని బయట పడేసి అని చెప్పేసి ఇక గిటార్ని బయటకి విసిరేస్తాడు. ఇక రామలక్ష్మి, సార్ ఏమైంది సార్, ఎందుకు మంచిగా ఉన్న గిటార్ని బయటకు విసిరేశారు, అసలు ఎందుకు సార్ మీరు ఆ గిటార్ని చూడగానే అంత కోపం తెచ్చుకుంటున్నారు, ఏమైంది సార్ అని అంటూ ఉంటే ఇక ప్రమీల, అమ్మ శౌర్య, రామలక్ష్మి భోజనాలు రెడీ అమ్మా, తినడానికి రండి అని అంటూ ఉంటే ఇక రామలక్ష్మి అలాగే శౌర్య భోంచేయడానికి వెళ్తారు. ఇక అందరూ డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చొని భోజనం చేస్తూ ఉంటే ఇంతలోకి శౌర్య, నా కూతురు రామలక్ష్మి చాలా బాగా పెడుతుంది, తిని చూడు అని వెనకాలే ఇక శౌర్య ఆనందంగా రామలక్ష్మి చేసిన వంటని వడ్డించుకుని తింటూ ఉంటాడు. రామలక్ష్మి కూడా భోంచేస్తూ, సార్కి ఎందుకని ఆ గిటార్ని చూస్తే అంత కోపం వచ్చింది, ఎందుకు ఆ గిటార్ని మంచిగా ఉన్న బయటకి విసిరేశారు, ఏమై ఉంటుంది అని రామలక్ష్మి ఆలోచిస్తూ ఉంటుంది. ఇంతలోకి అందరూ భోజనం చేసేస్తారు. ఇక రఘురాం, మేమింకా వెళ్ళొస్తాం బాబు అని అంటూ ఉంటే ఇంతలోకి ప్రమీల అలాగే శౌర్య వాళ్ళ నాన్న, చాలా మంచిది, ఒక మంచి రోజు చూసుకుని శౌర్యకి రామలక్ష్మికి మంచి ముహూర్తం పెట్టిద్దాం, దగ్గరలోనే మంచి ముహూర్తానికి వాళ్ళిద్దరికీ పెళ్లి జరిపిద్దాం అని ప్రమీల అంటుంది. ఇక రఘురాం, అంతకన్నా మంచిదా మాకు అంత అదృష్టమా అని అంటూ ఉంటే, అదృష్టమంతా మాది, బంగారం లాంటి మా కోడలు మా ఇంట్లో ఎప్పుడు అడుగు పెడుతుందనని ఎదురు చూస్తున్నాం, ఆ రోజు త్వరలో రాబోతుందని మాకు చాలా సంతోషంగా ఉంది అని అంటూ ఉంటే శౌర్య మాత్రం ఏమీ మాట్లాడడు. ఏంట్రా శౌర్య ఏమీ మాట్లాడవేంటి అని వెనకాలే, నాకు పెళ్లి చేసుకోవడం ఇష్టం లేదు అని అంటాడు. ఒక్కసారిగా రామలక్ష్మి రఘురాం షాక్ అవుతారు. ఇక రఘురాం, అదేంటి బాబు, మా రామలక్ష్మి నువ్వు ప్రేమించుకుంటున్నారు, అలాంటప్పుడు పెళ్లి చేసుకోవడం ఇష్టం లేదంటున్నావు, నాకేం అర్థం కావట్లేదు బాబు. ఏమైందిరా శౌర్య, ఎందుకు అలా మాట్లాడుతున్నావు? అది నాన్న, లక్ష్మి తన జీవితంలో ఎలా అయినా సరే హాకీలో గెలవాలని తన జీవిత లక్ష్యంగా కాలేజ్లో జాయిన్ అయింది. అలాంటప్పుడు తన గేమ్ని పక్కన పెట్టి నేను తనని పెళ్లి చేసుకోవడం కరెక్ట్ కాదు. రామలక్ష్మి హాకీలో గెలిచాకే మా ఇద్దరి పెళ్ళి. అవును, తను అనుకున్న లక్ష్యాన్ని తను సాధించాలి. అందుకే ఇప్పుడే మా పెళ్ళి వద్దు, మా పెళ్ళి కొన్ని రోజులు వాయిదా వేయండి అని అంటాడు. ఇక రఘురాం రామలక్ష్మి చాలా సంతోషపడతారు. రఘురాం అయితే, బాబు నీలాంటి అర్థం చేసుకునే భర్త నా కూతురికి వస్తాడని నేను అనుకోలేదు బాబు. నిజంగా నువ్వు రామలక్ష్మి గురించి చాలా బాగా ఆలోచించావు. కన్న తండ్రి అయినా నేను కూడా రామలక్ష్మిని అర్థం చేసుకోలేదు, కానీ నువ్వు చాలా బాగా అర్థం చేసుకున్నావు. అలాగే బాబు, అలాగే.
మీ ఇద్దరి పెళ్ళి రామలక్ష్మి లక్ష్యం సాధించాకే చేస్తాను అని రఘురాం శౌర్యకి మాట ఇస్తాడు. ఇక రామలక్ష్మి చాలా సంతోషపడుతూ శౌర్య సార్ బాయ్ అంటూ ఇంటికి బయలుదేరుతుంది. ఇంతలోకి ఆద్య కిషోర్ కూడా ఆటోలో వస్తూ ఉంటారు. ఇక చారు ఏమో ముక్కు నిండా దెబ్బలతో ఇంటికి వస్తుంది. అప్పుడే పార్వతి అలాగే పద్మ ఇద్దరు కూడా ఏమైంది చారుకి, ఉదయం నుంచి కనిపించట్లేదు, అసలు ఎక్కడికి వెళ్ళింది ఏమో నాకేం అర్థం కావట్లేదు, ఆ కిషోర్ ఇంటికి వచ్చారా అని అడిగింది. తర్వాత ఫోన్ చేస్తే లిఫ్ట్ చేయలేదు, ఇప్పటి వరకు ఇంటికి రాలేదు. దీని వాలకం చూస్తుంటే ఏదో కుట్ర చేయబోతుందని అర్థమవుతుంది. అసలు ఇది ఇంతసేపు ఎక్కడికి వెళ్ళింది, ఆద్య కూడా కనిపించట్లేదు అని అనుకుంటూ ఉంటే అప్పుడే దెబ్బలతో చారు ఇంటికి వస్తుంది. పద్మ, అదేంటి ఇది ఇన్ని దెబ్బలతో ఇంటికి వస్తుంది? ఏ చారు ఆగు, మొక్క నిండా దెబ్బలేంటి, ఎవరో కుమ్మేసినట్టు, ఎక్కడికి వెళ్ళావు ఇంతసేపు, ఏం చేసావే? ఇప్పుడు మీకు అదంతా చెప్పాలా ఏంటి? అలా చెప్పకపోతే నన్ను ఇంట్లోకి రానివ్వరా? అయినా మీకు సమాధానం చెప్పాల్సిన అవసరం నాకేముంది, నాకు పనుంది, అసలే నేను చాలా అలసిపోయాను, విసిగించదు నన్ను అంటూ చారు ఇంకా లోపలికి వచ్చేస్తుంది. ఇంతలోకి సీను, ఏయ్ ఎవరు నిన్ను కొట్టారు, మొహానండా దెబ్బలేంటి? అది బాబా, చూసుకోకుండా రోడ్డు మీద నడుస్తూ వస్తుంటే కాలు జారి పడిపోయాను, అవే దెబ్బలు. ఈ దెబ్బలు కాలు జారి పడిపోయినట్టు లేవే, ఎవరో కుమ్మేసినట్టు ఉన్నాయి అని సీను అంటాడు. ఇక చారు, నీకెప్పుడు నా మీద అనుమానమే అంటూ లోపలికి వచ్చేస్తుంది. బాబోయ్, ఆ జనాలందరూ నాన్ను నాన్నని కుమ్మేశారు, నా పరిస్థితి ఇలా ఉందంటే నాన్న పరిస్థితి ఎంత ఘోరంగా ఉండుంటుందో. అవును, ఆ కిషోర్ని ఆద్య కలిసి ఉండదా? కలిస్తే ఈ టైం కల్లా వచ్చేయాలే, రాలేదంటే ఆ కిషోర్ని ఆద్య కలిసి ఉండదు. అమ్మయ్యా, ఎలాగైతేనేమి ఒక సమస్య నుంచి అయితే బయటపడ్డాను అని చారు అనుకుంటుంది. ఇంతలోకి అప్పుడే రఘురాం జానకి అంటూ ఉంటారు. అప్పుడే ఆద్య కిషోర్ని తీసుకొని ఇంటికి వస్తుంది. ఒక్కసారిగా ఇంట్లో రఘురాం జానకి కిషోర్ని ఆద్యని చూసి షాక్ అవుతారు. కిషోర్ గారు అని రఘురాం అనడంతో ఇంట్లో వాళ్ళందరూ కూడా ఒక్కసారిగా కిషోర్ అన్న మాట వినబడి గబగబా హాల్లోకి వచ్చేస్తారు. ఇక అలా హాల్లోకి రావటంతో ఒక్కసారిగా అందరూ కిషోర్ని చూసి షాక్ అయిపోతారు. ఇక ఆద్య అయితే పెదనాన్న నాన్నని చాలా సంతోషంగా ఉంది అని అంటూ ఉంటే, కిషోర్ గారు అసలు ఏమైపోయారు మీరు? ఇన్ని రోజులు మీరు కనిపించకపోయేసరికి ఆద్య మీకోసం చాలా బాధపడింది. అసలు మీరు ఎక్కడికి వెళ్ళిపోయారు? ఆ రోజు నగలు తీసుకుని మీరు వెళ్ళిపోయారని అందరూ కూడా మిమ్మల్ని తప్పుగా మాట్లాడారు. కానీ మా నమ్మకం మీ మీద అలాంటి తప్పుడు ఉద్దేశాన్ని కలిగించలేదు. ఇన్ని రోజులు ఎక్కడికి వెళ్ళారు కిషోర్ గారు, ఏమయ్యారు అని రఘురామ్ అంటూ ఉంటే అప్పుడే చారు, ఏమైంది ఇంట్లో అంతా ఇంత సైలెంట్గా ఉంది, ఎక్కడికి వెళ్ళారు వీళ్ళందరూ అంటూ లోపల నుంచి బయటికి వస్తుంది. కిషోర్ని చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక రఘురామ్, ఏంటి కిషోర్ గారు మాట్లాడరు అని అంటూ ఉంటే రఘురామ్ గారు, ఆ రోజు నగల్ని తీసుకొని నేను ఎందుకైనా మంచిదని మార్వాడి కొట్టులో చెకింగ్ చేయించాను. అలా చెక్ చేశాకే నాకు అసలు విషయం తెలిసింది, ఆ నగలు గిల్టు నగలని. ఇదే విషయం మీకు చెప్పడానికి నగలు తీసుకుని వస్తూ ఉంటే నాకు నిజం తెలిసిపోయిందని చారు వాళ్ళ నాన్న చలపతి కార్తో నన్ను యాక్సిడెంట్ చేయించాడు. అప్పటి నుంచి నేను కోమాలో ఉన్నాను. నన్ను వాళ్ళే ఒక హాస్పిటల్లో ట్రీట్మెంట్ జరిపించారు, మీకెవ్వరికి నన్ను కనిపించకుండా. ఇప్పుడు కూడా నేను కోమా నుంచి బయటకు వచ్చాక చారు అలాగే చలపతి నన్ను కిడ్నాప్ చేయాలని చూశారు. ఇంతలో ఆద్య నన్ను అక్కడికి వచ్చి కాపాడింది. ఇదంతటికీ కారణం ఈ చారు వాళ్ళ నాన్న చలపతినే అని అనగానే ఒక్కసారిగా రఘురామ్, జానకి అందరూ కూడా షాక్ అయిపోతారు. ఇంకా చారు అయితే, ఏంటి మీరు చెప్పేదంతా నిజమని ఎలా నమ్మాలి? అయినా మీరు చెప్పే మాటలు ఎలా నిజమనుకుంటున్నారు? నగలు కొట్టేసి కావాలనే ఇదంతా అబద్ధం చెప్తున్నారు. అవును, మీరు చెప్పేది అబద్ధం అని అంటుంది. ఇంతలో ఆద్య, మా నాన్న చెప్పేది అబద్ధం కాదు, నువ్వు చేసేది అబద్ధం, మోసం. అవును పెదనాన్న, ఇదిగోండి చారు మా నాన్నని కిడ్నాప్ చేసి హాస్పిటల్లో జాయిన్ చేయించిన సీసీటీవీ ఫుటేజ్ వీడియో అని చెప్పేసి ఆద్య ఇంకా చారు హాస్పిటల్లో జాయిన్ చేయించిన సీసీటీవీ ఫుటేజ్ వీడియోని రఘురామ్కి చూపిస్తుంది. ఒక్కసారిగా అందరూ షాక్ అవుతారు. పెదనాన్న, నిజంగా చారుని మా నాన్నని కిడ్నాప్ చేయించకపోతే ఆ నగలు గోల్డ్ అయినప్పుడు మా నాన్నని ఎందుకు వాళ్ళు ఎవరికి చెప్పకుండా హాస్పిటల్లో జాయిన్ చేయించి ట్రీట్మెంట్ చేయించాలి? చెప్పండి పెదనాన్న, ఇన్ని రోజులు ఈ విషయం తెలిసాక కూడా చారు ఎందుకు నాటకం ఆడుతుంది? చారు మా నాన్నని అడ్డు పెట్టుకుని నన్ను చాలా బాధ పెట్టింది. అలాగే నన్ను చంపాలని చూసింది. ఆ రోజు నన్ను మంటల్లో తోసేసింది ఎవరో కాదు, చారునే పెదనాన్న. ఈ విషయం మీతో చెప్పడానికి వస్తూ ఉంటే మా నాన్న ఫోటోని నాకు చూపించి ఈ విషయం మీకు చెప్పకుండా నన్ను బెదిరించింది. చారు వాళ్ళ నాన్న మంచి వాళ్ళు కాదు పెదనాన్న అని ఆద్య మొత్తం చారు నిజస్వరూపాన్ని రఘురాం ముందు బయటపెడుతుంది. ఒక్కసారిగా రఘురాం చారు అంటూ గట్టిగా అరుస్తాడు. ఇక సీను అయితే, పెదనాన్న, మావయ్య, ఇలాంటి రాకేష్కి మీరు శిక్ష విధించేస్తూ నేనే దీనికి శిక్ష విధిస్తాను. దీన్ని ఒక్క క్షణం కూడా నా భార్యగా ఒప్పుకోను. అవును, ఇంత కుట్ర చేసిన దీన్ని ఒక్క క్షణం కూడా ఈ ఇంట్లో ఉంచనివ్వను. ఇప్పుడే దీన్ని బయటికి గెంటేస్తాను. ఎలా గెంటేస్తావు? నేను నీ భార్యని, నా మెడలో ఈ తాళి నువ్వే కట్టావు. లేదు, నీ మెడలో ఈ తాళి కట్టింది అయ్యే, కానీ సీనయ్య ఎప్పుడూ కూడా నిన్ను భార్యగా ఒప్పుకోలేదు అని జానకి అంటుంది. కరెక్ట్గా చెప్పావత్తయ్య, ఈ తాళిని చూసాక రెచ్చిపోతున్నావు అంటూ సీను చారు తాళిని తెంచేస్తాడు. ఇక పద్మ అయితే, దేని సంగతి నేను చూసుకుంటాను, ఇంత మోసం చేస్తావా? నువ్వు ఒక్క క్షణం కూడా ఈ ఇంట్లో ఉండడానికి వీల్లేదు.
పదవే అంటూ ఇక చారుని పద్మ బయటికి గంటేస్తుంది. సో ఫ్రెండ్స్, కమింగ్ ఎపిసోడ్ చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది, don't miss. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. Thanks for watching.